ఆచంట మండలం వశిష్ఠ గోదావరి వరద ఉధృతి పరివాహక ప్రాంతాల ప్రజలను అప్రమత్తం చేసిన అనంతరం స్థానిక తహసీల్దార్ కార్యాలయంలో రెవెన్యూ, ఇరిగేషన్, పంచాయతీరాజ్, పోలీస్, విద్యుత్, వైద్య ఆరోగ్య శాఖ, ఆర్డబ్ల్యూఎస్, అగ్నిమాపక, పశుసంవర్ధక, మత్స్య తదితర శాఖల అధికారులతో వరదల కారణంగా తీసుకోవాల్సిన ముందస్తు జాగ్రత్తలపై జిల్లా కలెక్టర్ సమీక్షించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ గోదావరి వరద ఇంకా ఉధృతంగా కొనసాగుతున్న దృష్ట్యా అధికారులు అన్ని ముందస్తు చర్యలు తీసుకోవాలన్నారు. లంక గ్రామాల ప్రజలకు భోజన వసతులు, త్రాగునీరు సమస్యలు తలెత్తకుండా చూడాలన్నారు. పశువులు నష్టం జరగకుండా సురక్షిత ప్రాంతాలకు తరలించి కాపాడాలన్నారు. ఏటికట్టు బలహీనంగా ఉన్న చోట ఇసుక బస్తాలు, సర్వే బాతులు, వెదురు తడికలు తదితర సామగ్రిని అందుబాటులో ఉంచుకోవాలని అన్నారు. గోదావరి ఏటికట్టు పటిష్టతకు నిరంతరం పరిశీలన చేసుకోవాలని, బలహీనత ఉన్న చోట యుద్ధ ప్రాతిపదికన మరమ్మతులు చేయాలని కన్జర్వెన్సీ అధికారులను జిల్లా కలెక్టర్ ఆదేశించారు. మంచి కండిషన్లో ఉన్న బోట్లు, గజ ఈతగాళ్లు, లైఫ్ జాకెట్లు సిద్ధంగా ఉంచాలన్నారు. విద్యుత్ అంతరాయం కలగకుండా, ఎటువంటి ప్రమాదాలు జరగకుండా తగు చర్యలు తీసుకోవాలన్నారు. వరద పూర్తి అదుపులోకి వచ్చిన తర్వాత అంటువ్యాధులు ప్రబలకుండా వైద్య ఆరోగ్య శాఖ అవసరమైన మందులు సిద్ధంగా ఉంచాలన్నారు. నెలలు నిండిన గర్భిణీలు, బెడ్ రెస్ట్ పేషెంట్లు దగ్గరలో ఉన్న ప్రభుత్వ ఆసుపత్రిలో జాయిన్ చేయాలని, ఇంకా 1-2 కేసులు ఎక్కడైనా ఉన్నట్లయితే వెనువెంటనే తరలించాలని ఆమె ఆదేశించారు. అవసరం ఉన్న చోట అన్ని మందులతో వైద్య శిబిరాలు ఏర్పాటు చేసి చక్కని వైద్య సేవలు అందించాలన్నారు. ముఖ్యంగా పాము కాటు, కుక్క కాటు మందులు తప్పనిసరిగా ఉండాలన్నారు. శానిటేషన్పై ప్రత్యేక దృష్టి పెట్టి బ్లీచింగ్ కోఆర్డినేషన్ చేయాలని, అంటువ్యాధులు ప్రబలకుండా చూడాలని పంచాయతీరాజ్, వైద్య ఆరోగ్య శాఖ అధికారులను జిల్లా కలెక్టర్ సి నాగరాణి ఆదేశించారు. ఈ సమావేశంలో ఫ్లడ్ ప్రత్యేక అధికారి B Pichaiah, tahsildar IP Shetty, MPDO P Narasimhaprasad, వివిధ శాఖల మండల అధికారులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఇక్కడ ఫ్లడ్ సిచ్యువేషన్ ఎట్లా ఉంది అనేది చూడటానికి వచ్చాము. అయితే పైనుంచి వాటరు అది ఇప్పుడు సెకండ్ వార్నింగ్లో ఉంది. వాటర్ కొంచెం హెవీగానే ఉంది ప్రస్తుతానికి యాజ్ ఆఫ్ now. ఇక్కడ అయోధ్యలంక అనే ఒక విలేజ్ ఉంది. అక్కడికి కంప్లీట్గా కనెక్టివిటీ కట్ అయింది. అక్కడ పరిస్థితులు ఎలా ఉన్నాయి, మెడికల్ అండ్ హెల్త్ ఎట్లా ఉంది, శానిటేషన్ ఎట్లా ఉంది, యానిమల్కి క్యాటిల్కి పౌడర్ ఉందా లేదా అని ఇలాంటి విషయాలన్నీ కూడా రివ్యూ చేయడానికి రావడం జరిగింది. అయితే కొంతవరకు ఏంటంటే రేపటి వరకు కూడా కొంత ఫ్లడ్ తగ్గే అవకాశం ఉంది కాబట్టి అది చూస్తున్నామండి. మనమైతే ఇక్కడ ఆల్ ఫీల్డ్ లెవెల్ ఫంక్షనరీస్ అందరూ, revenue, police, fire department, health, everyone is very active and we are watching the situation.